ఎక్కడ నిజాలు చెప్తే తనకు రాజకీయం దూరం అవుతుందేమో అని చాలా పకడ్బందీగా తన అనుచరులతోటి మాకు బెదిరింపు కాళ్ళు, నిద్రపోలేని రాత్రులను మేము గడుపుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు సుమనన్న, నువ్వు చేస్తున్న రాజకీయ వికృతలు ప్రజలు చూస్తా ఉన్నారు. సుమనన్న, నువ్వు చూ నువ్వు చేస్తున్నటువంటి రాజకీయ చేష్టలను నీకు తెలంగాణ ప్రజలకు, నువ్వు తెలంగాణ ఉద్యమకారులకు, తెలంగాణ విద్యార్థులకు, నిరుద్యోగులకు, యూనివర్సిటీ విద్యార్థులకు, యూనివర్సిటీ ఉద్యమకారునిగా ఇక్కడ యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి డెవలప్మెంట్ మీద విద్యార్థులకు ఉద్యోగాలు రాక వాళ్ళు గడ్డాలు పెంచుకొని వాళ్ళ జీవితంలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులలో ఉన్నటువంటి పరిస్థితిని నువ్వు ప్రభుత్వానికి, విద్యార్థులకు, ప్రజల ఉద్యమ ఉద్యమకారులకు ఉన్న పరిస్థితిని ప్రభుత్వానికి ఉద్యమకారులకు మధ్యన నువ్వు వారధిగా ఉండాల్సినటువంటి పోయి రౌడీగా మారి మా పైన మా జీవితాలను ఛిద్రవిద్రం చేస్తున్నటువంటి సుమనన్న, ఇప్పటికైనా నువ్వు కన్ను తెరువు, ఇప్పటికైనా నీ రాజకీయ వికృతాన్ని వీడు అని చెప్పేసి తెలియజేసుకుంటాం జరుగుతా ఉన్నది. సుమనన్న, నీ మంచిర్యాల, నీ చెన్నూరు నియోజకవర్గం అంతా కూడా గోదావరి వరదలలో కొట్టుకపోయి వా ప్రజలు వికా కకావికలం చెందుతా ఉన్నారు. ప్రజలు కకావికలం చెందుతుంటే అక్కడ సహాయ కార్యక్రమాలు ప్రజల్ని దగ్గర తీసుకొని వాళ్ళకి ఏం కావాలో.